సహోదరులారా, సహోదరులారా, పోయినసారి మనం సువార్త ఎంత శక్తి కలిగిన ఒక సందేశం అని చూస్తుంది. అది కాక సువార్త ఏమేని తెలుసుకునేది ఎంత అత్యవసరం, ఎంత ముఖ్యమైన ఒక సంగతి అని మనం చూస్తుంది. అప్పుడు మనం సువార్త ఏమేని తెలుసుకునేదానికి ప్రయత్నం చేసేటప్పుడు అన్నిటికన్నా ప్రాముఖ్యమైన ఒక విషయం ఏంటంటే, మనం దేవుని వాక్యాన్ని మనం పునాదిగా పెట్టుకొని మనము చదవాలి, మనము అధ్యయనం చేయాలి. దానికోసం దేవుని వాక్యం నుండి ఒక వాక్యాన్ని చదవటానికి నేను కోరుకుంటున్నాను. రండి, మనం దేవుని వాక్యం నుండి తిమోతికి వ్రాయబడిన రెండో పత్రిక, దాంట్లో మూడో అధ్యాయం మూడో అధ్యాయంలో పదిహారు పదిహేడు వచనం మనం చదువుకుందాం. రెండు తిమోతి మూడు పదిహారు పదిహేడు. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి యుండునట్లు దైవావేశము వలన దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరణం ప్రయోజనకరమయ్యున్నది. ఇక్కడ మనం దేవుని వాక్యం నుండి స్పష్టంగా తేటగా మనకు ఒక మాట తెలిసేది ఏంటంటే, దేవుని వాక్యం నుండి మనకి ఉపదేశం దొరుకుతుంది అని. కాబట్టి మన క్రైస్తవ విశ్వానికి విశ్వాసానికి కావాల్సిండే అన్ని ఉపదేశం సువార్త మాత్రం కాదు. ఇప్పుడు మనము విశేషంగా మనం సువార్త అనే ఈ అంశం మీద మనం గమనం పెడుతున్నాం. అయితే సువార్త మాత్రం కాక మన క్రైస్తవ విశ్వాస విశ్వాసంకి చెందిండే అన్ని ఉపదేశము దేవుని వాక్యం నుండి రావాలి. దేవుని వాక్యం మన పునాది, ಯಾವುದೇ ఒక ఉపదేశం కానీ. కాబట్టి మనం మన జీవితంలో తల్లిదండ్రులు విశ్వాసులై ఉంటే వారు మనకి దేవుని వాక్యంని నేర్పిస్తారు. మన పాస్టర్లు ఉండారు, పాస్టర్ గారు మమ్మల్ని దేవుని వాక్యం నేర్పిస్తారు. వారందరి కొరకు దేవునికి కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. అయితే వారు ఏం నేర్పిస్తేనో మనం స్వంతంగా దేవుని వాక్యంని చదవాలి, స్వంతంగా దేవుని వాక్యంని అధ్యయనం చేయాలి. వారు నేర్పిస్తూ ఉండే మాట అది నిజంగా దేవుని వాక్యంలో అలాగే రాయబడిందా లేదా అని మన అందరికీ పరిశోధించాల్సిండే ఒక జవాబుదారి మనందరికీ ఉంది. అందుకొరకే ఒక ఆ కారణం కొరకే దేవుని వాక్యం మన చేతుల్లో ఇవ్వబడింది. దాని గురించి మనం అపొస్తలుల కార్యంలో మనం ఒక చోట మనం చూస్తాము, దాన్ని మనం చదువుకుందాం. అపొస్తలుల కార్యంలో దాంట్లో పదిహేడో అధ్యాయం దాంట్లో పది పదకొండు వచనాలు. అపోస్తుల కార్యములు దాంట్లో పదిహేడో అధ్యాయం దాంట్లో పది పదకొండు. వెంటనే సహోదరులు రాత్రి వేళ పౌలును సీలను బెరయకు పంపించిరి. వారు వచ్చి యూదుల సమాజ మందిరములో ప్రవేశించిరి. వీరు తెసలోనికలో ఉన్న వారికంటే ఘనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతి దినమును లేఖనములో పరిశోధించుచూ వచ్చిరి. ఇక్కడ లేఖనము అనే రాయబడింది. అక్కడను మనము రెండు తిమోతిలను మనం చదువుతుంది లేఖనాలు అని. ఇది దేవుని వాక్యం గురించి రాయబడింది. విశేషంగా ఆ కాలంలో లేఖనాలు అని చెప్పేటప్పుడు పాత నిబంధన, పాత ఓల్డ్ టెస్టిమెంట్. అది కాక ఇప్పుడు మనకి పాత నిబంధనను ఉంది, కొత్త నిబంధనను ఉంది. ఇప్పుడు దేవుని వాక్యంని మనం పరిశోధించాలి అని మనం తెలుసుకోవాలి. ఏమే ఒక ఉపదేశం కానీ ఎవరే మమ్మల్ని మాకు నేర్పిస్తేను దేవుని వాక్యంని, మన తల్లిదండ్రులు అయి ఉండొచ్చు, మన పాస్టర్లు అయి ఉండొచ్చు, బోధకులు అయి ఉండొచ్చు, ఎవరే కానీ మనం స్వంతంగా అలాగే వ్రాయబడిందో లేదో అని మనం చూడాల్సి ఉంది. ఇక్కడ మనం పౌలు శీల శీలను పోయి అక్కడ ఒక్కొక్క చోట సువార్త ప్రకటించుతూ పోయేటప్పుడు బెరియా బెరయ అనే ఈ ప్రాంతంకి వస్తారు. అక్కడ సువార్త ప్రకటించేటప్పుడు అక్కడ సమా సమాజ మందిరంలో ఉండే ఆ యూదులు వీళ్ళు ప్రకటించే ఈ సువార్త నిజంగా దేవుని వాక్యం ప్రకారంగా ఉందా లేదా అని ప్రతి దినము వాళ్ళు పరిశో పరిశోధించుతూ వచ్చిరి అని మనం చదవగలం. అయితే ఆ కాలంలో అందరి చేతుల్లోనూ బైబిల్ ఉండే కాలం కాదు. స సమాజ మందిరంలో ఉంటా ఉండే వారంకి ఒకసారి అక్కడ పోయిడ్చి దేవుని వాక్యాన్ని వింటూ ఉండరు. అయితే ఇట్లా సువార్త వినేటప్పుడు వాళ్ళకి ఎంత ఆసక్తి కలిగింది అంటే ప్రతి దినము సమాజ మందిరంలో పోయి అక్కడ దేవుని వాక్యంని పరిశోధించడానికి వాళ్ళకి ఆసక్తి కలిగింది. అట్లనే మన జీవితంలోనూ మన ఒక్కొక్కరిలోనూ ఆ ఆసక్తి ఉండాలి. దేవుని వాక్యంని నేను సొంతంగా చదవాలి, సొంతంగా అధ్యయనం చేయాలి, నిజంగా దేవుని వాక్యం ఏం చెప్తుంది నేను అర్థం చేసుకోవాలి అనే ఒక దప్పి మన ఒక్కొక్కరిలో ఉండాలి. అయితే ఎన్నోసారి సామాన్యంగా మనం దీంట్లో ఈ విషయంలో ఆసక్తి కలిగిండేవారు కాదు. దానికి ఒక కార్యం ఏం ఒక కారణం ఏంటంటే మనకు ఒక తృప్తి ఉంది. ఎంతో బోధకులు మనకి నేర్పించిండారు, మన తల్లిదండ్రులు నేర్పించిండారు, ఇదన్నీ నేర్పించిండే చాలు, వాళ్ళు చెప్పిండేదే మనకు చాలు అని ఒక తృప్తి ఉంది. మనకి ఇంకా ఏమైనా నేర్యాలి, ఇంకా లోతుగా మన నేనేమైనా నేర్యాలి అనే ఒక ఆశ మనలో లేదు. కాబట్టి మనం అక్కడే ఆగిపోతున్నాం. అది కాక మనకి స్వంతంగా ఏమైనా నేర్చేదానికి, స్వంతంగా ఏమైనా అధ్యయనం చేసేదానికి మనకి ఒక ఆలస్య ఆలస్యతం ఉంది, ఒక లేజినెస్, లేకపోతే ఒక సోమారితనం ఉంది. వేరే ఎంతో మాధ్యమాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నారు, లేకపోతే ఎంతో మాధ్యమాలు ఉన్నాయి, ఎంతో నేర్పే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ నుండి నేర్యచ్చు కదా, నేను స్వంతంగా ఎందుకు చదవాలి, ఎందుకు ఈ కష్టం పడాలి అని ఒక తలంపు ఉండొచ్చు. కాబట్టి మనం స్వంతంగా అధ్యయనం చేయం. కాబట్టి మనం ఒక మనిషిని వెనుక మనం పోయేటప్పుడు ఆ మనిషి ఎంతే పెద్ద బోధకుడు అయింటేను ఆయన ఒక మనిషి. కాబట్టి ఆయన జీవితంలో ఆయన చెప్పే మాటల్లో పొరపాటు రావచ్చు, తెలియకనో తెలుసుకోనో పొరపాటు రావచ్చు. మేము దేవుని వాక్యం మాత్రమే పునాదిగా మనం చూసేదానికి అయ్యేది. ఎందుకంటే దేవుని వాక్యంలోనే ఒక త్రుటి, ఒక తప్పు లేక ఉండేది. అప్పుడు దేవుని వాక్యంది పునాది మనకు లేదు అంటే ఏమవుతుంది అంటే మనం దేవుని మనుషుల్ని కండ్లు మూసుకొని నమ్ముతున్నాం. అప్పుడు ఒక గోయిలో పడేదానికి ఒక ప్రమాదం ఎప్పుడూనే ఉంటుంది. కాబట్టి ఈ దినాల్లో మనము దేవుని వాక్యంని పరిశోధించి ఇప్పుడు విశేషంగా సువార్త ఏమేని మనము అర్థం చేసుకునేదానికి ప్రయత్నం చేస్తున్నాం. అప్పుడు సువార్త ఏమేని అర్థం చేసుకునేదానికి ప్రయత్నం చేసేటప్పుడు ఒక ప్రార్థన పూర్వకం పూర్వకంగా దేవుడా నాకు నీ వాక్యంని తెలియచేయి. సువార్త అనే అంశం మాత్రం కాదు, వేరే ఏమే అంశం కానీ ఈ ఒక మనసు ఉండాలి. దేవుని సత్యంని మనం తెలుసుకోవాలి అంటే, దేవుని ఒక ప్రకాశం మనం పొందాలి అంటే మన మనసు ఇట్లుండాలి. దేవుడా తండ్రి, నాకు నాకు వేరే ప్రీకన్సెప్షన్స్ లేదు. ప్రీకన్సెప్షన్స్ అంటే నా మనసులో మొదటి నుంచినే ఒక కార్యంని పెట్టుకొని కాదు, నీవు ಯಾವ ప్రకారంగా నీ సత్యాన్ని ప్రకటించుతావో దాన్ని అంగీకరించేదానికి, దాని ప్రకారంగా నడిచేదానికి, దాని ప్రకారంగా జీవించేదానికి నేను సిద్ధపడి ఉన్నాను తండ్రి. నీకు నేను నా జీవితాన్ని సమర్పిస్తున్నాను, నన్ను నడుపు, నీ సత్యాన్ని ప్రకటించు, నాతో మాట్లాడు, నీ చిత్తం ఏంటి అని నాకు తెలియచేయని మనకు ఒక యథార్థమైన ఒక మనసు ఉంటే మాత్రమే దేవుడు మనతో మాట్లాడేది. ఇట్లా కాదు దేవుని చిత్తంని మనం తెలుసుకున్న తర్వాత మనం తీర్మానం చేసేది కాదు. ఇప్పుడు నేను దాని ప్రకారంగా జీవిస్తానో లేదో అని కాదు. మనకు ఒక సమర్పణ ముందుగానే కావాలి. దేవుని వాక్యం ప్రకారంగా నేను జీవించాలి కాబట్టి దేవుడా నీ వాక్యాన్ని నేను అర్థం చేసుకోవటానికి నాకు సహాయం చేయని మనం ప్రార్థన చేసేటప్పుడు మనకి దేవుడు సహాయం చేస్తాడు. అట్లా మనము ఆ సరైన ఒక మనసుతో మనం దేవుని వాక్యంని సమీ సమీపించేది చాలా అత్యవసరంగా ఉంది. మన మనసు మన మనసుది అవస్థ సరిలేదు అంటే దేవుని వాక్యంని మనము అర్థం చేసుకోలేము. కాబట్టి నెక్స్ట్ మనకి ఒక ఆసక్తి ఎప్పుడు కలుగుతుంది? ఇట్లా మనము యూదుల గురించి మనం చూస్తున్నాం. ఇక్కడ బెరయ ఆ ప్రాంతంలో ఉండే యూదుల గురించి మనం చూస్తున్నాం. పరిశుద్ధాత్ముడు దేవుని వాక్యంలో రాయేసిండేది, వారు ఘనులై ఉండిరి, తెస్సలోనికలో ఉండే యూదుల కన్నా ఘనులై ఉండిరి అని దేవుని వాక్యంలో రాయబడింది. ఎందుకు? వారు ఆసక్తితో వాక్యాన్ని అంగీకరించి పౌలు సీల వీరు చెప్తా ఉండే సంగతులు అలాగే ఉన్నవో లేవో అని దేవుని వాక్యంని పరిశోధించుతూ వచ్చిరి. అట్లే మనము మన బోధకులు మాకి నేర్పించే వాక్యాన్ని అంగీకరించేది మంచిదే, దాన్ని అంగీకరించాలి, దేవుని వాక్యంగా మనం చూడాలి. అయితే దేవుడు దేవుని వాక్యము మనకి గొప్పదై ఉంది కాబట్టి దేవుని వాక్యం దాని ప్రకారంగానే చెప్తా ఉందా లేదా అని మనం చూసేటప్పుడు దేవుడు ప్రసాదించుతున్నాడు, దేవుడు సంతోషించుతున్నాడు. కాబట్టి మనం దేవుని వాక్యంని ఇట్లా ఆసక్తితో మనము పరిశోధించాలి. అది ఆ ఆసక్తి ఎప్పుడు కలుగుతుంది అంటే మనకి ఎప్పుడు అర్థమవుతుంది మనం చదివే ఈ ఉపదేశాలు. ఇప్పుడు సువార్త అనే అంశం మీద మనం అధ్యయనం చేస్తున్నాం. అప్పుడు సువార్త అనేది ఒక సందేశం, అదొక ఉపదేశం అయి ఉంది. అది కాక వేరే ఎన్నో ఉపదేశాలు ఉన్నాయి మన క్రైస్తవ విశ్వాసంలో. ఆ అన్ని ఉపదేశాలు ఎంత ప్రాముఖ్యతంగా ఉంది, ముఖ్యత్వం కలిగి ఉంది అని మనం మనకు తెలిసేటప్పుడు అప్పుడు మనకు ఒక ఆసక్తి కలుగుతుంది. ఇప్పుడు సువార్త గురించి మనం చూస్తే సువార్త ద్వారానే ఒక వ్యక్తి రక్షణ పొందటానికి సాధ్యమయ్యేది. అది కాక అందరికీ రక్షణ కావాలి, ఎందుకంటే అందరూ పాపులై ఉన్నారు. కాబట్టి సువార్త ఎంత అత్యవసరం, ఎంత ముఖ్యమైన ఒక అంశం, దాన్ని తెలుసుకునేది ఎంత గాంభీర్యతం కలిగిండేది, ఎంత గౌరవం ఉంది, ఎంత ముఖ్యంగా ఉంది అని మనం తెలిసేటప్పుడు మనము దేవుని వాక్యంని పరిశోధించి అలాగే ఉందో లేదో అని దేవుని వాక్యంని పరిశోధించి సువార్త ఏమి అని తెలుసుకునేదానికి మనము ప్రయత్నం చేసేదానికి ఒక ఆసక్తి మనలో కలుగుతుంది. అది కాక మనుషుల్ని కండ్లు మూసుకొని నమ్మితే అది ఎంత డేంజరస్, ఎంత ప్రమాదం ఉంది, దాంట్లో ఎంత అపాయం ఉంది అని మనకి అర్థమయ్యేటప్పుడు అప్పుడు మనకు ఒక ఆసక్తి కలుగుతుంది. ఇది ఒక మనకు అర్థం కావాలి. ఎంతే పెద్ద బోధకులై ఉంటానో వారు మనుష్యులు, వారి జీవితంలో పొరపాటు రావచ్చు, మనకు తెలియక తెలుసుకోనో తెలియకనో దేవుని వాక్యంని వాళ్ళు తప్పుగా ప్రకటించవచ్చు. కాబట్టి మనం దేవుని వాక్యము మనకి ఇవ్వబడింది, దేవుని ఆత్ముడు మనలో ఉన్నాడు, మనలో మనసాక్షి ఉంది. కాబట్టి మనము స్వతంత్రంగా ఈ ఈ వీటినన్నీ మనము ఆలోచన చేసి అర్థం చేసుకొని దేవుని వాక్యంని స్వీకరించాలో కానీ కండ్లు మూసుకొని యా ఏ ఒక్క మనిషిని స్వీకరించకూడదు. ఇక్కడ మనం పౌలు గురించి మనం చూస్తున్నాం. పౌలు అపోస్తులైన పౌలు ప్రకటించేటప్పుడును ఈ యూదులు దేవుని వాక్యంని పరిశోధించుతూ ఉంటారు, కండ్లు మూసుకొని పౌలుని నమ్మలే. ఆ మాటని పరిశుద్ధాత్మ దేవుడు ఎంత స్పష్టంగా తేటగా రాసి పెట్టున్నాడు. అట్లు చేసేవారు ఘనులై ఉండారు అని మనం దేవుని వాక్యంలో మనం చూడవచ్చు. కాబట్టి మనమును మన బోధకుల్ని మనము సవాలు వేయాలి అని కాదు నేను చెప్పేది, వాళ్ళని వాళ్ళకి ఆదరణ ఇవ్వాలి, మన తల్లిదండ్రులకి మనము గౌరవించాలి, మన బోధకులకి మన పాస్టర్లకి మనము అధీనంగా ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే మనం కండ్లు మూసుకొని నమ్మేది కాదు, వాళ్ళు చెప్పే మాటల్ని మనం అర్థం చేసుకోవాలి, దేవుని వాక్యం ప్రకారంగా ఉందా లేదా అని మనం చూడాలి. లేకపోతే మనము దేవుని వాక్యంకి వెలివ్వాలి, మనుషులకి కాదు, వాళ్ళని నిందించేదానికి కాదు. మనం దేవుని వాక్యంకి వెలివ్వాలి, దేవుణ్ణి దేవునికి మనం లోబడాలి, దేవునికి మనము విధేయులుగా ఉండాలి. కాబట్టి ఈ దినాల్లో మనము సువార్త ఏమేని గ్రహించడానికి మనము ప్రయత్నం చేస్తాం. దానికోసం మనందరికీ దేవుడు సహాయం చేయనుగాక అని నేను ప్రార్థిస్తున్నాను, ఆశించుతున్నాను. ఆ ఒక మనోభావంతో మనము దేవుని వాక్యం వైపు మనం వస్తాం. దేవుడా, నీ సత్యం ఏమేని తెలుసుకునేదానికి నాకు సహాయం చేయి. అది ఏమే అయింటేను నేను స్వీకరించడానికి, దాని ప్రకారంగా నడవటానికి, జీవించడానికి నేను సిద్ధంగా ఉన్నాను తండ్రి. నీ సత్యాన్ని నాకు ప్రకటించేయి. నాకేమి ఇష్టం ఉందో ఇష్టం లేదో అని కాదు, నా పాస్టర్లు నా సమాజం ఎట్లా నడుస్తూ ఉందో అని కాదు, నీ వాక్యం ఏం చెప్తుందో దాని ప్రకారంగా నేను నడవాలి అని నేను కోరుకుంటున్నాను తండ్రి. నాకు నీ సత్యాన్ని ప్రకటన చేయి అని మనం ప్రార్థిస్తూ అట్లాంటి అటువంటి ఒక మనసుతో మనం దేవుని వాక్యంని మనము అధ్యయనం చేద్దాం. దానికోసం మన అందరికీ దేవుడు సహాయం చేయనుగాక. ఈ సందేశం ద్వారాను ప్రభు మీ అందరిను ఆశీర్వదించునుగాక.